హలో ఎవరివన్, చూసారా ఇది ఎన్నిసార్లు వంకాయలో చాలాసార్లు కోసాను, మీకు వీడియోలు పెట్టాను. మధ్యలో ఇంకా వీడియోలు పెట్టడం అవ్వలేదు, పెట్టలేదు. చూసారా, మధ్యలో ఎన్నిసార్లు కోసినా కూడా మీకు వీడియో పెట్టడానికి అవ్వలేదు. వర్షం వస్తుంది ఎప్పుడు నేను కాయలు కోసినా కూడా. చాలామందికి ఇచ్చాను, కిలోలు కిలోలు వచ్చినాయి. ఇప్పుడు లాస్ట్కి అయిపోయిన తర్వాత చెట్లు కట్ చేశాను. కట్ చేశాక సిగుర్లు వచ్చాక ఒకసారి కాసింది. మళ్ళీ ఇలా సిగురు ఈ చెట్లన్నీ కొంచెం తెగుల్లాగా వచ్చిందనమాట. వర్షానికి మళ్ళీ కొంచెం క్లియర్ అయిపోయింది. ఇలా ఈ విధంగా ఇంకా పెద్దవి అవ్వాలి. నేనేదో కొంచెం కాయలు కోసుకెళ్తున్నాను, ఒక పావు కిలోకి కొంచెం కోసుకెళ్తున్నాను. ఇంకా తయారవ్వలేదు, తయారయ్యాక మొత్తం కోస్తాను. చూడండి ఎలా ఉన్నాయో, లేత లేత వంకాయలు, చాలా టేస్టీగా ఉంటాయి ఈ కలర్ కాయలు. ఎలా అండి చూడండి ఎలా ఉన్నాయో, లేత లేతగా మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. చూసారుగా చూసారుగా మా వంగ వంగ తోటని. ఇప్పుడు తెగులు వచ్చిన తర్వాత ఇలాగ అయ్యింది. ఇలా అయిన తర్వాత కొంచెం నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను. తర్వాత కొంచెంగా పూత వచ్చి ఈ విధంగా తయారైనాయి అన్నమాట కాయలు. ఇంకా మరి పిందెలండి, బాగోదు కో కోస్తే. ఒక పావు కిలోనే కావాలని కోసుకెళ్తున్నాను. మధ్యలో చాలా కోసి అందరికీ ఇవ్వడం జరిగింది. నేను వీడియోలు తీద్దాము అంటే కొంచెం వీడియో తీయంగానే వర్షం వచ్చేసేదండి. చాలా చెట్లు చచ్చిపోయాయి, తెగులు వచ్చేసింది, ఎందుకు వచ్చిందో తెలియలా. నీమ్ ఆయిల్ కొంచెం స్ప్రే చేస్తే కొన్ని కొన్ని చెట్లు మట్టుకే ఇలా ఉన్నాయన్నమాట. చూడండి. అలాగే పసుపులు చూసారా, పూత ఎలా వచ్చిందో. పసుపు పసుపు తోట మొత్తం ఎన్నోసార్లు పెట్టాను మీకు. ఇప్పుడు పూత వచ్చింది, చాలా అందంగా ఉందండి మా తోట. గ్రీన్ గ్రీనరీగా ఎల్లో ఎల్లో ఫ్లవర్స్తో నేను చూపిస్తాను. ఇంత పూలు వరకు వీడియో చూపించాను కదా, ఇప్పుడు మొత్తంగా చూపిస్తాను చూడండి. చూడండి మా పసుపు తోట పూలు ఎలా వైట్గా ఉన్నాయో, గ్రీనరీకి వైట్ ఫ్లవర్స్ ఎంత అందంగా, ఆ వైట్ ఫ్లవర్స్కి ఎల్లోగా వస్తున్నాయి చూసారండి. ఎంత స్మెల్ అంటే, మేము నేను ఇక్కడ పసుపు తోటకు వస్తే చాలండి, లోపలికి రాగానే పైకి రాగానే మెట్లు ఎక్కుతూ ఉండంగానే పసుపు వాసన వస్తుందండి, గుమాయించి వస్తుంది. చాలా ఆనందం అండి, ఈ ఆనందం మనం చెప్పలేము. ఈ చెట్టుల్లో పెంచే ఆనందం వేరండి. అంత పువ్వు వచ్చేసింది చూసారు కదా, అన్ని మొదల్లో మీకు కొన్ని కనిపించట్లేదు, లోపలికి ఉన్నాయి. చూ చూడండి ప్రతి చెట్టుకి పూలే.
పెంచే వాళ్ళకి అందరికీ తెలుస్తుందండి, కానీ ఇవన్నీ పెంచని వాళ్ళకి తెలియదు కాబట్టి నేను వీడియో తీయటం జరుగుతుంది. చాలాసార్లు పెట్టారు పసుపు తోటను అనుకోవచ్చు. ఈ పసుపు తోట ఆనందమే ఆనందం అండి. నేను మిద్ది మీదకి వస్తే చాలు ఈ స్మెల్కైనా గాలికి ఈ ఎంత వెల్లు పసుపు వాసన వస్తుందంటే ఈ ఆకులు కదుపుతుంటేనే అబ్బా అసలు కదిపితే చాలండి, గాలికి కూడా ఎంత ఇది వస్తుందో. వైట్గా వచ్చినాయి చూసారా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో మొత్తం. అదిగోండి లోపల ప్రక్క మొదల్లో వస్తాయండి చూడండి. నేను త్రీ ఇయర్స్ నుంచి పెంచుతున్నాను. వీడియోలు మట్టికి ఈ సంవత్సరమే యూట్యూబ్ ఓపెన్ చేశాను కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాను మీకు. నాకు డిసెంబర్కి తయారైపోతుందండి పసుపు. నేను అప్పుడు జనవరిలో కూడా తయా చూపిస్తాను, వీడియో పెడతాను. పోయిన ఇయర్ కూడా పెట్టాను. ఇదండి మా పసుపు తోట ఎలాగుందో చూసారా, గ్రీనరీ. ఇంకొకటండి పచ్చిమిర్చి చూసారా ఎలా వచ్చాయో. పచ్చిమిర్చి వచ్చాయి, ఎంత బాగా వచ్చాయంటే నేను అసలు వీటికి ఏ మందు ఏమి వేయలేదండి. ఇలాగా కొంచెంగా వచ్చాయి. ఇంక ఇవి కొంచెం ముడత వచ్చిందండి. నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను. ఇప్పుడు పూత ఆగుతుందేమో చూడాలి. ఈ చెట్టుకు మట్టికి సూపర్గా వచ్చాయి చూసారు కదా. ఇలా ఇదండి పచ్చిమిరపకాయ తోట అండి, పచ్చిమిర్చి గార్డెను. చూసారా ఎంత గ్రీనరీగా ఉందో. ఇగో పచ్చిమిర్చి ఇలా వస్తూ ఉన్నాయి. కానీ చెట్టు ఏదో అంటారు కదా తెగులు వచ్చిందని, ముడతగా వచ్చింది తె తెగులు. దీనికి నీమ్ ఆయిల్ తెచ్చి స్ప్రే చేశాను. వీడియో తీద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. అలా స్ప్రే చేశాను. ఇప్పుడు క్లారిటీగా ఉంటుందేమో చూడాలి. కాయలు పిందెల పువ్వు బాగా ఉంది కదా, ఇంకా వస్తాయేమో కాయలు, అప్పుడు వీడియో తీసి పెడతాను. చామంతులండి ఇప్పుడే చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి, చూడాలి ఏమేం కలర్ అవుతాయో చూడాలి. ఇవ్వండి చామంతులు. పోయిన ఇయర్ కూడా పెట్టాను కదా చామ చామంతి. ఈ ఇయర్ ఏమేమి కలర్స్ అనేది నాకు తెలీదు. కొన్ని చనిపోయాయండి, ఎండాకాలము చాలా చనిపోయాయి. మిగిలిన చెట్లు ఇవి. గోరింటాకు చూసారా, నిన్న అట్ల తద్ది కదా కోద్దాం అనుకొని మర్చిపోయాను, మంచి సిగురుతో ఉందండి. ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. దోసకాయ ఇంతకుముందు కోసేది తీసాను కదా, ఇప్పుడు చూడండి లోపల ఒక దోసకాయ ఎన్ని ఉన్నాయో చూడండి. దోసకాయ ఇది ఒక దోసకాయ ఇంకా తయారవ్వలేదని ఉంచేసాను. ఇప్పుడు ఇది ఒక పింద, ప్లస్ ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
ఇలా అండి దోసకాయలు ఇగోండి. ఇవి ఏం కాయలో అర్థం అవ్వలేదండి నాకు. అదే తీగకు వచ్చాయి. దొండ మరేమో తెలీదు, కాదనుకుంటా, దొండ కాదు. ఇలా కాస్తున్నాయండి. ఏం కాయలో తెలీదు, దోసకాయలేనా ఏమో తెలీదు, దోసకాయ అనుకుంటా. ఇలా వచ్చాయి చూసారుగా దోసకాయలు ఎలా ఏలాడుతున్నాయో. ఆల్రెడీ మూడు కాయలు కోసాను, ఇప్పుడు మళ్ళీ వచ్చాయన్నమాట. సొర వేసాను సొర వేసాను కానీ అన్నీ పిందెలుగా ఇలా వస్తున్నాయి, రాలిపోతున్నాయి అండి. ఒక్క కాయ కూడా నిలవటం లేదు. ఏమి సొర సొర గింజ తెచ్చి వేసాను కానీ ఈ ఆకు పిందెలు ఆగటం లేదు. ఇలాగైపోయింది సొరతీగ. దోసకాయ రెండు రోజులు ఆగిన తర్వాత కోస్తాను. ఇదండి చూసారా ఎలా ఉన్నాయో. అవి వంగ చెప్పాను కదా. Bye bye. ఇవ్వండి ఒక పావు కిలో మట్టుకు అయ్యాయి. ఇంకా ఉన్నాయండి, ఇంకా టూ డేస్ అయితే ఇంకొక హాఫ్ కిలో అవుతాయి. అప్పుడు చూద్దాం. బాయ్.